కొద్దిగా మూసుకున్న కన్నులు గలవాడు, ఆనందానికి ఆధారమైన వాడు నారాయణుడు. మన్మధుని తంత్రంను వశము చేసుకొనినవాడు అనగా జీవుల పుట్టుక, ఆదిశేషునిపై శయనించువాడు అనగా మృత్యువుకి సంకేతం పాము, చావు పుట్టుకలను ఆధీనంలో ఉంచుకొని సాధకులకు మోక్షం ఇచ్చువాడు అయిన మహావిష్ణువు యొక్క భార్యవు నీవు. రెప్పపాటు లేక మదన పరవశమై అరమూసిన కనురెప్పలతో ఓరగంటి సిగ్గుతో స్వామిని వీక్షిస్తున్న రమాదేవి, నీ నేత్రదృష్టి నాకు సంపదలను ప్రసాదించుగాక. శ్లోక సందర్భం. మన్మధునికి అనంగుడు అని పేరు కూడా ఉంది. శివుని కోపాగ్నికి బూడిదై తిరిగి జగన్మాత కటాక్షముతో తన భార్య అయిన రతీదేవికి మాత్రమే కనిపించే వరం పొందాడు. అప్పటి నుంచి అనంగుడు అనే పేరు మన్మధునికి వచ్చింది. అట్టి అనంగతంత్రాన్ని తన వశంలో ఉంచుకున్నాడు మహావిష్ణువు. మన్మథ తంత్రం అనగా జనన కారణాన్ని తన ఆధీనంలో ఉంచుకున్నాడు. శ్రీ మహావిష్ణువు భుజగశయనుడు అని ఈ శ్లోకంలో పిలువబడ్డాడు. అందుకు కారణం భుజగము అనగా పాము. పాము మృత్యువుకు సంకేతం. పై శ్లోకంలో మన్మథతంత్రం అనగా పుట్టుకను, భుజగశయనుడు అనగా మృత్యువును తన ఆధీనంలో ఉంచుకున్నవాడు అని శ్రీ మహావిష్ణువు గురించి చెప్పబడింది. అరవిరిసిన కన్నులతో ఆనంద స్థితిలో తన భక్తులను జనన మరణాల నుంచి తప్పిస్తూ మోక్షాన్ని ప్రసాదించే శ్రీ మహావిష్ణువుకు నీ చూపు మిక్కిలి ఆనందాన్ని కలుగజేస్తుంది. అమ్మా శ్రీ మహాలక్ష్మి, ఈ పేద బ్రాహ్మణ కుటుంబానికి ఏ పుణ్యమూ లేదు అని కదా నీవు ఐశ్వర్యం ఇవ్వడానికి కుదరదు అన్నావు. నీవు స్వయంగా జనన మరణాలకు అతీతంగా ఉండి తన భక్తులు రక్షించే శ్రీ మహావిష్ణువుకి ఇల్లాలివి. వీరేమో ఏకాదశి వ్రతం చేసి ద్వాదశ పారాయణ విధిగా చేస్తున్నవారు. శ్రీ మహావిష్ణువుకి నీ చూపు ద్వారా ఆనందాన్ని కలిగించే దానివి. ఒక్కసారి ఈ పేద బ్రాహ్మణ కుటుంబం మీద నీ కరుణాపూరిత చూపులు పడితే దానివల్ల వారు ఉద్ధరింపబడతారు. నీవు ఈ పేద బ్రాహ్మణ కుటుంబాన్ని కరుణించి ఐశ్వర్యం ఇస్తే నీ భర్త అయిన మహావిష్ణువు తన భక్తులపై నీ కారుణ్యం వర్షించిందని ఇంకా ఆనందం పొందగలడు అని ఈ శ్లోకంలో శంకరులు వివరించారు.